నాలుగవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు మూడవ అధ్యాయము ఐదవ వచనము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. సహోదరి సహోదరులారా, మనలో ఎక్కువ మంది చేసే తప్పు కేవలం మనల్ని మనమే ఆధారం చేసుకోవడం. కేవలం మన జ్ఞానంతో బలంతో పనులు జరిగిపోవాలి అని ప్రయత్నించి పని అవ్వకపోతే మనం చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి చివరకు ప్రభు దగ్గరకు వస్తాము. అప్పుడు ప్రభు సహాయం కోసము ప్రార్థిస్తాము. కానీ మనం చేయవలసింది ముందే ప్రభు సహాయం కోసము ప్రార్థించాలి. మన హృదయంలోకి ఎటువంటి ఆలోచన వచ్చినా, ఏ పని మనం ప్రారంభించాలని అనుకున్నా, ఏ నిర్ణయం మనం తీసుకోవాలని అనుకున్నా ముందు ప్రభుని ఆశ్రయించాలి. నా ఇష్టం కాదు ప్రభువా, నీ చిత్తమే జరిగించు అని మనం ప్రార్థించగలగాలి. నేను చేయగలను, నాకు దేవుని సహాయం అవసరం లేదు అని ఎప్పుడు అనుకోకూడదు. మనం ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా ప్రభు యొక్క కృప లేకపోతే అదంతా వ్యర్థమే అవుతుంది. కానీ మన పూర్ణ హృదయంతో ప్రభువునందు నమ్మకం ఉంచినప్పుడు ప్రభువు అద్భుతంగా మనకు సహాయం చేస్తాడు. ఎటువంటి నష్టము కలగకుండా మనల్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తూ మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. కేవలము మా జ్ఞానమును, బలమును లేదా ఇతరులను ఆధారం చేసుకునే వారముగా కాకుండా పూర్ణ హృదయంతో మీ పట్ల నమ్మకాన్ని కలిగి ఉండి సంపూర్ణముగా మీ మీద ఆధారపడే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఏ పని చేయాలని అనుకున్నా, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని అనుకున్నా ప్రతి విషయంలోనూ మీ సహాయం కోసము మేము ప్రార్థించాలి తండ్రి. మొదటి స్థానాన్ని మీకే ఇవ్వాలి ప్రభువా. మాకు ఎంత ఇష్టమైనదైనప్పటికీ మా ఇష్టం కాదు, కానీ మీ చిత్తాన్ని జరిగించండి తండ్రి. మా భవిష్యత్తును ఎరిగిన దేవుడవు ప్రభువా, ప్రతి విషయంలోనూ మీరే మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.